అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే ప్రారంభించింది. ఇందులో కేవలం వృద్ధులకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయని చెప్పాలి. మళ్ళీ ఆ పథకం ఏమిటి, ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అనే విషయాన్ని మనం వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోకు ఒక లైక్ చేసి వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. తెలంగాణ ప్రభుత్వం కొత్త పథకం వీరికి మాత్రమే అన్నట్లుగా కాకుండా వృద్ధులకు చాలా హెల్ప్ఫుల్గా అయ్యే విధంగా అయితే తీసుకొచ్చింది. వారికి ఉచితంగా ఫుడ్, మందులు అమల్లోకి అయితే వచ్చేసిందని చెప్పాలి ఈ పథకం. తెలంగాణ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రారంభించింది. ప్రణామం పేరుతో వృద్ధుల కోసం డే కేర్ సెంటర్లను ఏర్పాటు చేసింది. ఈ సెంటర్లలో సీనియర్ సిటిజన్లకు ఉచితంగా ఫుడ్ పెట్టనున్నారు. అలాగే ఫ్రీ మెడికల్ టెస్టులు చేస్తారు. వీటి గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక లైక్ చేసి వీడియోని తెలంగాణ పూర్తిగా అయితే చూడండి. ఇంకా తెలంగాణ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల కోసం ఇటీవల డే కేర్ సెంటర్ను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది రేవంత్ సర్కార్. ఈ నెల పన్నెండవ తేదీన ప్రజాభవన్లో జరిగిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి వీటిని ప్రారంభించారు. వృద్ధులకు వినోదాన్ని, ఆహ్లాదాన్ని అందించేందుకు ఈ సెంటర్లను అందుబాటులోకి తెచ్చారని అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం కొన్ని చోట్ల మాత్రమే వీటిని స్టార్ట్ చేయగా త్వరలో నియోజకవర్గానికి ఒకటి చొప్పున మల్టీ సర్వీస్ డే కేర్ సెంటర్లను ప్రవేశపెట్టనున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఈ సెంటర్ల వృద్ధుల కోసం అందించడంతో పాటు మానసిక ఉల్లాసం కోసం ఆటలు, పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. అలాగే ఉచితంగా ఆహారం కూడా అందించనున్నారు. ఈ ప్రాణం డే కేర్ సెంటర్ల ప్రత్యేకతలు ఏంటో ఒకసారి మనం చూసుకుంటే టైమింగ్స్, ఫుడ్, అలవెన్సెస్ ఏమేం చేస్తున్నారు వాళ్ళని ఒకసారి చూసుకుంటే ఈ ప్రాణం డే కేర్ సెంటర్లో ఆదివారం ప్రభుత్వం ప్రకటించిన పబ్లిక్ హాలిడేస్తో మిగతా మిగతా అన్ని రోజులు కూడా తెరుచుకొని ఉన్నాయి. అంటే సేమ్ టు సేమ్ ఒక ఆదివారం తప్ప మిగతా రోజులన్నీ ఓపెన్ ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓపెన్ చేసి ఉంచుతారు. ఈ సెంటర్లో వారానికి ఒకసారి సీనియర్ సిటిజన్లకు ఉచితంగా వైద్య పరీక్షలు అయితే నిర్వహిస్తారు. అలాగే రోగానికి సంబంధించిన మందులను ఉచితంగా అయితే అందిస్తారు వృద్ధుల కోసం. ఇక ఇందులో లైబ్రరీ ఉంటుంది, రకరకాల పుస్తకాలు, న్యూస్ పేపర్లు అలాగే ఉంటాయి. అలాగే ఇండోర్ గేమ్స్ కూడా ఉంటాయి. ప్రస్తుతానికి జిల్లాలో ఒకటి చొప్పున ముప్పై తొమ్మిది సెంటర్లను ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, గిరి రంగారెడ్డి, హన్మకొండ జిల్లాలలో రెండేసి చొప్పున ఏర్పాటు చేయనున్నారు. ఎందుకంటే అది కొంచెం పబ్లిక్ ప్లేస్ కాబట్టి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మరి ఏమేమి సర్వీసులు ఉన్నాయి ఈ పథకంలో? సర్వీసులు ఒకసారి చూసుకుంటే లైబ్రరీ, ఇంటర్నెట్ సర్వీస్, కంప్యూటర్లు, మెడికల్ చెకప్, ఉచిత మందులు, ఇండోర్ గేమ్స్ అయితే పెట్టనున్నారు. దీని ద్వారా వృద్ధులకు చాలా ఉల్లాసంగా కొంచెం ఎనర్జెటిక్గా ఉండే అవకాశం ఉంది అందులో వెళ్ళి ఎంజాయ్ చేసే వాళ్ళకు. ఫుడ్ ఏమేమి పెట్టనున్నారంటే రాగి జావా, రాగి సంకటి, పండ్లు, ఉప్మా ఇతరత్ర అయితే ఫుడ్ ఫుడ్ పెట్టనున్నారు వృద్ధుల కోసం. అవగాహన కార్యక్రమాలు కూడా అందులో పెట్టనున్నారు. ఆరోగ్యం గురించి అవగాహన, డిజిటల్ అక్షరాస్యత గురించి కార్యక్రమాలు, ప్రభుత్వ ప్రయోజనాలు ఎలా పొందాలంటే దానిపై సదస్సులు, తరాల మధ్య బంధంపై మీటింగ్స్, తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్ నిర్వహణ, సంక్షేమ చట్టాలపై అవగాహన అందులో ప్రణామం ప్రణామం పథకంలో ఇవన్నీ చేర్చనున్నారు. ఇంకా కేంద్ర ప్రభుత్వం సహకారంతో కేంద్ర ప్రభుత్వం ప్రతి డే కేర్ సెంటర్ కోసం సంవత్సరానికి పన్నెండు లక్షలు మంజూరు చేస్తుంది. వీళ్ళ కోసం, వృద్ధుల కోసం, వాళ్ళని ఎనర్జెటిక్గా అండ్ కొన్నాళ్ళు మంచిగా హ్యాపీగా బతకడానికి.
కేంద్ర ప్రభుత్వం ప్రతి డే కేర్ సెంటర్ కోసం సంవత్సరానికి పన్నెండు లక్షలు అయితే మంజూరు చేస్తుంది. ఈ నిధులు ప్రతి సంవత్సరం విడుదల అవుతాయని చెప్పుకోవాలి. అలాగే లైబ్రరీ, నేరాలపై అవగాహన సెషన్ నిర్వహించడం, బహిరంగ కార్యక్రమాలు, వృద్ధాప్య ప్రజల శ్రేయస్సు కోసం ఇతర కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నట్టు అధికారులు అయితే భావిస్తున్నారు. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ ప్రయాణం ప్రమాణం అనేటువంటి కొత్త పథకం వృద్ధుల కోసమే పెట్టడం, వాళ్ళ నుంచి కొంచెం శ్రేయస్సు, అవగాహన అండ్ ఎనర్జెటిక్గా మార్చడం. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రులను ఎవరు పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఇలాంటి డే కేర్ సెంటర్లు ఉంటే వాళ్ళు డే అంతా హ్యాపీగా ఉండే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇలాంటి పథకాన్ని ప్రవేశపెట్టిన రేవంత్ సర్కార్కి అండ్ తెలంగాణ అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి చాలా థ్యాంక్ఫుల్ అనేది చెప్పాలి. Thank you.